Ashmit Reddy గారిని బట్టి వందనాలు. నీ సన్నిధికి వచ్చాడయ్యా. మొదటి వారు కడపటి వారు, కడపటి వారు మొదటి అన్నీ చూసుకొని మా దగ్గరకు వచ్చారు. ఈ వ్యక్తిని మొదటి వ్యక్తిగా నువ్వు చేయుము తండ్రి. ప్రభువా, ప్రజలకు ఏదో మేలు చేయాలి, ఏదో చేయాలి, నా జీవితం ఉన్నంతలోపే, నాకు ఊపిరిన్నంతలోపే ఈ పట్టణానికి ప్ర- ఏమైనా చేయాలని ఎంతో ఒక్క అవకాశం వస్తే నన్ను నేను నిరూపించుకోవాలని. అస్మితన్న, నీ హృదయంలో ఈ- ఈ వేదన ఉంది. ఒక్క అవకాశం ఇస్తే నన్ను ఏందో నేను ఈ పట్టణానికి రుజువు చేసుకుంటాను నువ్వు మనసులో అనుకుంటున్నావట. పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఒక్క అవకాశం ఇస్తే నేనేంటో, నేనేం చేస్తానో నేను నిరూపించుకుంటానని నీ గుండెల్లో ఒక వేదన ఉంది. దేవుడు ఆ వేదన చూస్తున్నాడు, దాన్ని నెరవేర్చబోతున్నాడు. స్తోత్రము నాయన. ప్రభువానికి వందనాలు. ఈరోజు ఎవరెవరు ఏ గుండెల్లో ఏ వేదనతో వచ్చారో, ఏ భారంతో వచ్చారో, వారి స్థలమును విడిచి నీ సన్నిధిని అనుభవించి వెళ్తుండగా వారికి గొప్ప కార్యములు జరుగును గాక, గొప్ప దీవెనలు కలుగును గాక, గొప్ప ఆశీర్వాదం కలుగును గాక. ఈ పట్టణము రక్షణ పొందును గాక, ఈ పట్టణములో ఉన్న గలిబిలి తొలగిపోవును గాక, ఈ పట్టణ ప్రజలందరూ శాంతి సమాధానంతో నింపబడుదురు గాక, ఈ పట్టణానికి క్షేమము కలుగును గాక, ఈ తాడపత్రి పట్టణానికి నియోజకవర్గానికి దైవ దీవెనలు మెండుగా కలుగును గాక. ఈ తాడపత్రి పట్టణము భారతదేశములో యేసున గొప్ప గుర్తింపు పొందునుగాక. పాపము, చీకటి, దయ్యము, దురాత్మలను తొలగిపోవును గాక. మనిషిని మనిషిని ప్రేమించుకోలేని తత్వము, ఆ కక్షలు, క్రోధాలు, మత్సరాలు యేసున తొలగిపోవును గాక. అన్ని పార్టీల వారికి సమాధానము కలుగును గాక. ప్రేమానురాగాలతో నింపబడుదురు గాక. దేవా, ఈ పట్టణంలో ఇక ఏ ఒక్క హత్య జరగకూడదు నాయన. అందరూ దీర్ఘాయుష్మంతులు అవుదురు గాక నాయన. యేసు నామమున తండ్రి, మా అందరిని మీ చేతులకు అప్పగించుకుంటున్నా. దీవించి ఆశీర్వదించి మీరు అక్కడికి సిద్ధపరచుమని యేసు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.